నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ గౌరవ దివస్ ను బిజెపి మెదక్ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అదేవిధంగా రాజ్యాంగం యొక్క పుస్తకాన్ని పూలమాలతో అలంకరించి భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని స్మరిస్తూ వారిని ఆశయాలను కొనసాగించాలని, అదేవిధంగా ప్రపంచంలోని అతిపెద్ద అతి గొప్ప రాజ్యాంగం భారత రాజ్యాంగం నవంబర్ 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి విషయాలను, అదేవిధంగా ప్రతి వ్యక్తికి సమాన హక్కులను కల్పించినటువంటి అంబేద్కర్ని స్మరిస్తూ కొనియాడారు. రాజ్యాంగంలోని ప్రియాంబుల్ను చదివి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రఘువీరారెడ్డి, సీనియర్ నాయకులు వరుగంటి రామ్మోహన్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే రెడ్డి, మోర్చాల అధ్యక్షులు సత్యనారాయణ, గడ్డం కాశీనాథ్, సతీష్ యాదగిరి, సీనియర్ నాయకులు వల్దాస్, మల్లేష్ గౌడ్, మండలాల అధ్యక్షులు నాయని ప్రసాద్, రాకేష్, నాగేష్, రవి, సీనియర్ నాయకులు సుదర్శన్, శివ పాల్గొన్నారు.
భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచనను భావ ప్రకటన విశ్వాసం ధర్మం
భారతదేశాన్ని సర్వసత్వాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచనను భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వతంత్రాన్ని
ఆరాధనలో స్వతంత్రాన్ని
అంతస్తుల్లో అంతఃకరణ శుద్ధిగా అవకాశాలను సమాజాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తిగత గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్
అంతఃకరణ శుద్ధిగా అవకాశాలను సమాజాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తిగత గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న
26న మన రాజ్యాంగ పరిషత్తులో
మన రాజ్యాంగ పరిషత్తులో
ఎంపిక చేసి కానీ శాసనంగా రూపొందించుకున్న
ఎంపిక చేసి కానీ శాసనంగా రూపొందించుకున్న రాజ్యాంగాన్ని మనకు మనమే ఎంచుకున్నాం.
ఈ రాజ్యాంగాన్ని మనకు మనమే ఎంచుకున్నాం. ఇదే ప్రతిజ్ఞ.
ఇదే ప్రతిజ్ఞ.